அம்மா கம்மனி மாட்ட அது எண்ணென்னோ தெளிநீ மம தல மூட்டா அம்மா அன்னது ஒரு கம்மனி மாட்ட அது எண்ணென்னோ தெரிய நீ மம தல மூட்டா மம தல மூட்டா అమ్మ అన్నది ఒక కమ్మని మాట అది ఎన్నెన్నో తెలియని మమతల మూట మమతల మూట అమ్మంటే అంతులేని సొమ్మురా అది ఏ నాటికి తరగని భాగ్యమ్మురా అమ్మ మనసు అమృతమే చిందురా മാട്ട അത് എോ തമ തലമൂട്ടമൂട്ട അങ്കടി ദ അമ്മ ഒക്കെ അന്തരി అమ్మ అన్నది ఒక కమ్మని మాట అది ఎన్నెన్నో తెలియని మమతల మూట మమతల మూట హలో అండి నమస్తే అండి అందరికీ ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి Namaste, indeed.